NHRC president Shri Dharmender గారు అండ్ టీం వచ్చి ఈ స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నన్ను సన్మానించడం చాలా సంతోషంగా ఉందండి. సో ఈ సందర్భంగా నేను మాట్లాడేది ఏంటంటే, ప్రస్తుత పరిస్థితుల్లో స్త్రీలు చాలా రకంగా హింసకు గురవుతున్నారు. That may be అంటే ఫ్యామిలీ పరంగా అయి ఉండొచ్చు, లేకపోతే బయట ఈవ్టీజింగ్ అయి ఉండొచ్చు, లేకపోతే సోషల్ మీడియా వల్ల అయి ఉండొచ్చు. ఏ రకంగానైనా వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటే మీరు ఎప్పటికైనా కూడా మా SHE Team ఎప్పుడు 24/7 మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు మమ్మల్ని త్రూ కాల్ 8712659795 ఈ నంబర్ కాల్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా మా SHE Team office commissioner of police office వెనకాల భరోసా సెంటర్లో ఉంటుంది కాబట్టి మీరు వచ్చి మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చండి. మీ ప్రాబ్లమ్ని ఎవరికీ తెలియకుండా సాల్వ్ చేస్తాం. మీ బయోడేటా ఎప్పుడూ సీక్రెట్గానే ఉంటుంది. Thank you.
ఇప్పుడు మేడం, యువత లవ్ అని అది అని ఇలా అని ఇద్దరు చెడు దారిన పోయే అవకాశం ఉంది. ఆడవాళ్ళు, మగవాళ్ళు, Students, వాళ్ళకి మీరు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
Yeah. ఈరోజు రేపు టీనేజర్స్ ఏం చేస్తున్నారు, టీనేజర్స్ అనే కాదు చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరూ స్టేటస్ సింబల్ కోసం గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ కానీ లవర్ని కానీ మెయింటైన్ చేయడం జరుగుతుంది. కానీ అది ఒక సమ్ ఎక్స్టెంట్ తర్వాత, ఒక పర్టికులర్ మెచ్యూరిటీ ఏజ్ వచ్చిన తర్వాత ఏది మంచు ఏది చెడు అనేది వాళ్ళు దాన్ని అసెస్ చేసుకోగలుగుతారు. కాబట్టి అప్పటి వరకు ఎవరి కెరీర్ పైన వాళ్ళు ఫోకస్ చేయండి. దాని తర్వాత ఏది మంచి ఏది చెడు వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఈ లవ్, ఈ అట్రాక్షన్ అనే వాటికి దూరంగా ఉండండి. దీనివల్ల చాలా అగత్యాలకి అమ్మాయిల పైన జరుగుతున్నాయి కాబట్టి సో అలాంటివి ఉన్నా కూడా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. సో దానికి తగ్గ సహాయాన్ని మేము అందిస్తాం.
ప్రతి తండ్రి ఒక అమ్మాయి బాగుపడాలని ఆలోచన చేస్తారు. అయితే అప్పుడు అమ్మాయి పోయి ఇలాంటి వాటిలో ఏదైతుంది, అయితే అమ్మాయి ఎలా బిహేవ్ చేయాలా, తండ్రికి ఎలా నమ్మకం కలిగించాలి మేడం?
అది ఏదైనా అండి, ఇప్పుడు మనం ప్రతిరోజు పొద్దున ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి రాత్రి ఇంట్లోకి వెళ్ళేంత వరకు, అది మేబీ స్కూల్ గోయింగ్ చైల్డ్ అయి ఉండొచ్చు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు అయి ఉండొచ్చు, that maybe employee ఎవరైనా అయి ఉండొచ్చు. మనం చేసే ప్రతి పని మన పేరెంట్స్కి తెలియజేస్తే వాళ్ళు మనం చేసే పనుల పైన అసెస్ చేసుకొని మనం ఏమి పని చేస్తున్నాం, మంచి దారిలో వెళ్తున్నామా లేదా అనేది వాళ్ళకి అర్థమైపోతుంటుంది. దాన్ని బేస్ చేసుకునే వాళ్లకు మన పైన నమ్మకం అనేది ఏర్పడుతుంది. మనం ఏదైనా వాళ్ళ దగ్గర దాచి గోప్యంగా ఉంచి వేరే ఇతరత్ర అసాంఘిక పనులు ఏమైనా చేస్తుంటే వాళ్ళు మనపైన నమ్మకాన్ని కోల్పోవడం జరుగుతుంది. సో ఆ నమ్మకాన్ని కలిగించే బాధ్యత పిల్లలపైనే ఉంటుంది.
మేడం, ఏదైతే స్త్రీ రక్షణ విషయంలోకి వచ్చేసి ఈరోజు మహిళలు వచ్చేసి మీ దగ్గర భరోసా కేంద్రానికి వచ్చేసి మళ్ళీ వాళ్ళ పేరెంట్ నుంచి ఎలాంటి ఇబ్బంది వస్తుందో వాళ్ళు గోప్యంగా ఉంచుతారు ఆ విషయాన్ని?
ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో మహిళలు అయి ఉండొచ్చు, స్త్రీలు అయి ఉండొచ్చు, అమ్మాయిలు అయి ఉండొచ్చు. సో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందని మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ బయోడేటా సీక్రెట్గా ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ని పిలిపించాల్సిన అవసరం లేదు. ఒకవేళ మా దగ్గరకు వచ్చిన బాధితురాలు వాళ్ళ పేరెంట్స్కి తెలపడానికి సిద్ధంగా ఉంటే అప్పుడు మాత్రమే వాళ్ళని పిలుస్తాం. లేదు అది కూడా వద్దనుకున్నప్పుడు వాళ్ళకు కూడా తెలియకుండా వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి వాళ్ళకి సహాయాన్ని అందిస్తాం.
Thank you madam.
Yeah.
జిల్లా అధ్యక్షులు ధర్మేంద్ర మాట్లాడుతున్నాం. ఏదైతే she team inspector స్రవంతి గారికి ఈరోజు మనం సన్మానం చేయడం జరిగింది. ఈ కారణం ఏంటంటే స్త్రీ హింస జరగద్దు అనే ఒక ఉద్దేశంతో ఈ రోజు నుంచి అదొక కాన్సెప్ట్. అయితే వీళ్ళు ఇప్పటికే she team నుంచి ఎన్నో కష్టపడ్డారు. భరోసా కేంద్రం కానీ వీళ్ళు కానీ ఎన్నో నిజామాబాద్ చేయడం వల్ల మనకు క్రైమ్ అనేది తగ్గిందని చెప్పుకోవచ్చు. నేను ముఖ్యంగా సిటీ షాపింగ్ మాల్ దగ్గర కానీ, పండుగ పబ్బాలకు కానీ, వాళ్ళ మహిళల నగల ఆభరణాల విషయంలో కానీ రక్షణ అనేది వీళ్ళు మాత్రమే చేయగలుగుతున్నారు. వీళ్ళు ఒక టీంని ఫామ్ చేసి ఏదైతే కష్టపడుతున్నారో వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం మేడం. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి మేము ఇది చేసినందుకు ఎక్కడైతే స్త్రీ పూజింపబడుతో అక్కడ సకల దేవతలు కొలువై ఉంటారు. అయితే ముఖ్యంగా స్త్రీని గౌరవించండి. మీరు ప్రతి పురుషులకు ఒకటి చెప్తున్నా, మా స్త్రీని గౌరవిస్తే ఆ ఇల్లు ఆనందంగా ఉంటుంది, ఆ ఇంటి లక్ష్మి కూడా ఉంటుంది. కావున NHRC ముందు నుంచి కోరుతుంది, మహిళల పట్ల ఖచ్చితంగా ప్రేమతో ఉండండి. కుటుంబాలు కూడా విడిపోవడానికి కారణం ఒక ఈగో, అహంకారం. అహంకారంతో విడిపోతుంది. అహంకారాన్ని దూరం ఉంచండి, భార్యాభర్తలు కలిసి ఉండండి.